పటాన్ చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధి కొల్లూరులో కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా కాంగ్రెస్ నాయకులు ప్రచారం నిర్వహించారు. రాజుగౌడ్, ఎస్ రాములు, ఎన్ఎంఆర్ యువసేన సభ్యులు, కౌన్సిలర్ రాము సింగ్, శ్రీధర్ గౌడ్, ప్రకాష్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరిగింది. మరి ఈరోజు మన కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీల మీద ప్రజలు పడుతున్నారు. అందరూ 10 ఏళ్ళ పాలన అంటే దాని మీద వందలకు 10 ఏళ్ల పాలనలకు శాతం గత చేసిన ప్రతి ఒక్కరికి అన్యాయమే చేసింది. కానీ ఏది ఏది పాలన పోలేదు, ఏది పోలేదు. కానీ కాంగ్రెస్ అయితే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిందో ఈవెంట్ వచ్చినాక ప్రతి వర్గానికి బీదా సాదా ప్రతి ఒక్క వర్గ న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరు ప్రతి గడప ఒకరు రెండు ఇల్లు లేకపోయిందంటే గరీబోళ్ళకు మా దగ్గర గరీబోళ్ళు లేరా? ఎక్కడనో హైదరాబాదు, చార్మినార్ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మా దగ్గర ఇచ్చింది. కానీ మా గ్రామంలో ఉన్న పేద ప్రజలకు మా ల్యాండ్ గుంజుకొని మాకు ఒక ఇల్లు ఇవ్వలేకపోయింది. ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన హరీష్ రావు చెప్తాడు, మా జిల్లా మినిస్టర్ ఉండే గతంలో ఆయన.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.